Hi to all, welcome back to our YouTube channel. ఎవరైతే TA army rally కోసం ప్రిపేర్ అవుతున్నారో అండ్ నోటిఫికేషన్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. TA అంటే టెరిటోరియల్ ఆర్మీ అంటారు. దీనికి ఎటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉండదు. వాళ్ళు ర్యాలీ డేట్ అయితే ఇస్తారు. ఆంధ్ర వాళ్ళు ఎప్పుడు రావాలి, తెలంగాణ వాళ్ళు ఎప్పుడు రావాలి అనేది ఆ డేట్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు అఫీషియల్గా అంటే ప్రజెంట్ వచ్చి ఒక నోటీస్ అయితే వైరల్ అవుతుంది. అది 50-50% అనమాట. రియల్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అది ఫేక్ నోటీస్ లాగైతే లేదు. బట్ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు వీడియోలో మనకు ఆంధ్ర వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి ర్యాలీకి, తెలంగాణ వాళ్ళు ఎప్పుడు ర్యాలీ వెళ్ళాలి, అదేవిధంగా ర్యాలీ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, అండ్ ఇంకోటి ఈ నోటిఫికేషన్కి qualification, age limit, selection process ఏ విధంగా ఉంటుంది, అండ్ హైట్ ఎంత ఉండాలి, రన్నింగ్ అనేది ఏ టైమింగ్లో కొట్టాలి, ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే టీఆర్మీ ర్యాలీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు కింద కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అండ్ అదేవిధంగా ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు ప్రజెంట్ వైరల్ అవుతున్నటువంటి, సర్క్యులేట్ అవుతున్నటువంటి TA army rally notice వచ్చేసి ఇదే అనమాట. అయితే వాటి దగ్గర ఇది 2025లో మనకు రిలీజ్ అయ్యే ఏవైతే నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది కదా, వాటిలోనే మనకు జోన్ 4లోన ఒక పీడిఎఫ్ మాత్రమే, అంటే ఒక పీడిఎఫ్లో ఒక పేపర్ మాత్రమే, ఇంకా వేరే జోన్స్ కూడా అంటే వేరే సెంటర్లో కూడా మనకి ఇంకా పేపర్లు అయితే ఉండాలి. అది వచ్చిన తర్వాత నేను ఇంకొక క్లారిటీగా ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ముందుగా వచ్చేసి ఇక్కడ సెంటర్ మొత్తం కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకోండి, సెంటర్ వచ్చేసి మనకు బెల్గావి కర్ణాటకలో అయితే ఉందన్నమాట. ఈ సెంటర్ లొకేషన్ వచ్చేసి Rashtriya military school stadium, Belagavi, Karnataka. మనకి యూనిట్లు వచ్చేసి 106 infantry battalion para and 115 infantry battalion TA Maharu and అదేవిధంగా 122 ఇన్ఫెంట్రీ బెటాలియన్ మద్రాస్ అనమాట. ఈ యూనిట్లో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు బెల్గావి సెంటర్లో అయితే మనకు భర్తీ చేస్తాం అనమాట. అయితే ఇక్కడ మీకు డిస్టిక్ వైజ్గా అండ్ డేట్ వైజ్గా మనకు మెన్షన్ చేశారు. అంటే ఏ స్టేట్ వాళ్ళు ఏ డేట్న రావాలి ర్యాలీకి, ప్రతిదీ ఇక్కడ మీరు ఒకసారి చూసుకోవచ్చు. ముందుగా వచ్చేసి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆల్ డిస్టిక్స్ అనమాట. వాళ్ళందరూ కూడా నవంబర్ 21, 2025 ఆ డేట్ని మీరు ర్యాలీకి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అంటే ప్రజెంట్ అయితే నోటీస్ ఉందో ఈ డేట్లో ఉన్నటువంటి మ్యాటర్ ఇది. నెక్స్ట్ తెలంగాణ వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి ఏంటి చూసుకుంటే all districts of Telangana November 14, 2025. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు నవంబర్ 14 తేదీన ఇక్కడ మనకు బెంగళూరులో ఉన్నటువంటి ఏవైతే కర్ణాటకలో ఉన్నటువంటి బెల్గావి సెంటర్కి అయితే మీరు ర్యాలీకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. మరి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. వాళ్ళు ఇప్పుడు డేట్ ఇచ్చారు కదా నవంబర్ 14 నవంబర్ అట్లా, ఆ డేట్కి మీరు డైరెక్ట్గా ర్యాలీకి అయితే వెళ్ళిపోవాలి. మీకు సెలక్షన్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. అండ్ ఇంకోటి బ్రదర్, మీకు ఒకటి అప్డేట్ ఏంటంటే ఇది నోటీస్ అనేది మనకు అఫీషియల్గా రాలేదు, ప్రజెంట్ సర్క్యులేట్ అవుతూ ఉంది. మ్యాక్సిమం రియల్ అవ్వడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే 2024లో కూడా మనకు నవంబర్లో కండక్ట్ అయితే చేశారు TA army ర్యాలీది. మరి ఇప్పుడు 2025 ర్యాలీ కూడా నవంబర్లో కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మనకి ఈ నోటీస్ అనేది చూస్తే ఇది ఫేక్ నోటీస్ లాగా మనకు అనిపించడం లేదు. నేనైతే రియల్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. రన్నింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట TA ఆర్మీలో. మీరు మీకు దగ్గర ఉన్నటువంటి కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో ఫిజికల్ సెంటర్స్, మీరు వెళ్తా అంటే వెళ్ళండి. అంటే TA army rally job కొట్టాలి, హార్డ్ వర్క్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే కోచింగ్ వెళ్ళండి. ఇక నెక్స్ట్ మనకు TA army ర్యాలీకి అప్లై చేసుకోవాలంటే మనకు ముందుగా వచ్చేసి ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక మనకు 18 నుండి 42 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అడిషనల్ ఏజ్ రిలాక్సేషన్ ఏమి ఉండదు. 18 నుండి 42 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది మీకు. ఇక ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, కొంతమంది అమ్మాయిలు కూడా మెసేజ్ చేయొచ్చు అనమాట, బ్రదర్ మేము గర్ల్స్, మేము ర్యాలీకి వెళ్ళొచ్చా, మేము అప్లికేబుల్ అయినా, ఎలిజిబిలిటీ ఉందా మాకు అని. అమ్మాయిలు వచ్చేసి not eligible అనమాట. దీనికి ఓన్లీ TA army rally బాయ్స్కి మాత్రమే ఉంటుంది. ఇది ఓపెన్ ర్యాలీ అనమాట. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే జీడీ జనరల్ డ్యూటీకి వచ్చేసి 10th class pass అయి ఉండాలి. 10th క్లాస్లో మీరు కంపల్సరీగా 45% మీకు అబవ్ మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఈచ్ సబ్జెక్ట్ మీకు 33% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఇది జీడీ జనరల్ డ్యూటీ. సో క్లర్క్కి వచ్చేసి 10+2 ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అండ్ ఆర్ట్స్, కామర్స్, సైన్స్ ఏవైతే ఉంటాయో ఈ సబ్జెక్టులు చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లోన 60% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి ఓవరాల్గా. అండ్ ఈచ్ సబ్జెక్ట్ మీకు 50% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రేడ్స్ మ్యాన్. ట్రేడ్స్ మ్యాన్ వచ్చేసి మనకు 8th class ఉంటుంది, 10th class అయితే ఉంటుంది. మీరు 8th కానీ 10th కానీ మీరు సింపుల్గా పాస్ అయితే సరిపోతుంది అనమాట దీనికి. ఇక నెక్స్ట్ మనకు అదర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాలోనే మనకు ముందుగా హైట్ విషయానికి వస్తే కనుక ఈ నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా హైట్ చెక్ చేసుకున్న బ్రదర్ 160 సెంటీమీటర్ల కంటే తక్కువ అయితే ఉండకూడదు. ఇంకా ఎక్కువ పర్వాలేదు కానీ తక్కువ అయితే ఉండకూడదు. ఒకవేళ మీరు తక్కువ ఉన్నాను లేదంటే బార్డర్ల కంటే కొద్ది తక్కువ ఉన్నాను అనుకుంటే కనుక అక్కడ ఏం చేస్తారంటే అక్కడ హైట్ అనేది కొద్దిగా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. అక్కడ హైట్లో రిజెక్ట్ అవుతే మీరు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన మొత్తం కూడా లాస్ అవుతుంది అనమాట. కాబట్టి 160 కంటే తక్కువ వాళ్ళు ప్రాక్టీస్ చేయొద్దండి. అండ్ చెస్ట్ వచ్చేసి మనకు నార్మల్ అప్పుడు 77 ఉండాలి. అంటే బ్రీతింగ్ తీసుకుంటే నార్మల్ అప్పుడు 77 ఉండాలి, బ్రీతింగ్ తీసుకుంటే 82 అయితే ఉండాలి. ఇక వెయిట్ వచ్చేసి మీ హైట్కి మీ ఏజ్కి తగ్గట్టు ఉండాల్సి ఉంటుంది. మరీ ఓవర్ హైట్ ఉంటే కన్నా వెయిట్ ఉంటే రిజెక్ట్ చేస్తారు. ఇక నెక్స్ట్ మనకు రిలాక్సేషన్ వచ్చేసి మనకు ఎవరైతే సన్ ఆఫ్ సర్వీస్ మెన్ కానీ అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ వార్ విండో కానీ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకు హైట్లో మనకు హైటు, వెయిట్, చెస్ట్లో వచ్చేసి రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
ఒకవేళ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు ఎవరు out standing sports persons national కానీ ఇంటర్నేషనల్ కానీ స్టేట్ లెవెల్లో కానీ మీ ఇక్కడ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే హైట్లో మీకు 3 సెంటీమీటర్స్, వెయిట్ వచ్చేసి 3 kgs, chest వచ్చేసి 3 సెంటీమీటర్స్ అని మీకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే బ్రదర్, మనకి ముందుగా డేట్ వచ్చేసి ఏవైతే డేట్ ఇచ్చింటాడో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎప్పుడు రావాలి, తెలంగాణ వాళ్ళు ఎప్పుడు రావాలి అనేది ఆ డేట్కి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. మీకు ముందుగా ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. హైటు, చెస్టు, రన్నింగు ఇవన్నీ ఉంటాయి. ఈ రన్నింగ్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే నెక్స్ట్ అనే మనకు ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్, ఈ మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అంతే. ఇక్కడ రన్నింగ్ విషయానికి వస్తే కనుక మనకు 1 మైల్ రన్నింగ్ అనేది మనకు ఇక్కడ మనకు 18 నుండి 30 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళకు 5 నిమిషాల 30 సెకండ్లు కంప్లీట్ చేస్తే 60 మార్కులకు, 5 నిమిషాల 31 నుండి 40 సెకండ్లు కంప్లీట్ చేస్తే 40 మార్కులకు, అండ్ 5 నిమిషాల 46 సెకండ్ల కంటే ఎక్కువ కొడితే ఫెయిల్ అయితే ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. ఇక నెక్స్ట్ మనకు 31 to 42 years ఉన్నటువంటి అబోవ్ వాళ్ళకు మార్కులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు నెక్స్ట్ అంటే రన్నింగ్ అయిపోయిన తర్వాత మనకు పులప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ పులప్స్ వచ్చేసి 10 తీసినటువంటి వాళ్ళకు 40 మార్కులకు, అండ్ 9 తీస్తే 33, 8 తీస్తే 27, 7 తీస్తే 21, 6 తీస్తే 16, 5 కంటే తక్కువ తీస్తే అంటే 5 తీస్తే ఫెయిల్ అనమాట. అంటే 18 to 30 years ఉన్న వరకు. ఇక 31 to 42 years ఉన్న వాళ్ళకు సపరేట్గా అయితే ఉంటుంది. ఎన్ని తీస్తే ఏంటి మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇక పులప్స్ అయిపోయిన తర్వాత మనకు జిగ్జాగ్ బ్యాలెన్స్ అంటే 9 ఫీట్ డిచ్ అయితే ఉంటుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనకు రైటింగ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక్కడ రైటింగ్ ఎగ్జామ్ అనేది మనకి ఏ విధంగా ఉంటుందంటే కనుక మనకు జీడీ అండ్ ట్రేడ్స్మెన్ ట్రేడ్కి జనరల్ నాలెడ్జ్ నుంచి 20 క్వశ్చన్లు వస్తాయి, ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 2 మార్కులకు. అండ్ జనరల్ సైన్స్ నుంచి మనకు 15 క్వశ్చన్లు వస్తాయి, 2 మార్కులకు. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి, 2 మార్కులకు అయితే ఉంటుందన్నమాట. ఇక సోల్జర్ క్లర్క్కు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు వచ్చేసి జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్ నుంచి మనకు 10 క్వశ్చన్లు వస్తాయి, ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 2 మార్కులు. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్, కంప్యూటర్ సైన్స్ నుంచి మనకు 15 క్వశ్చన్లు వస్తాయి, 30 మార్కులకు. అండ్ జనరల్ ఇంగ్లీష్ నుంచి 25 క్వశ్చన్లు వస్తాయి, 50 మార్కులకు అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మీకు ఇది 2024 నోటిఫికేషన్ పీడిఎఫ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. ఇంకా మనకు అఫీషియల్గా ఇట్లాగే 2025 పీడిఎఫ్ కూడా మనకి ఏ విధంగా వస్తుంది, అది వచ్చినప్పుడు మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు document verification and medical test అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ మెడికల్ టెస్ట్ అనేది కూడా మనకు ఇప్పుడు ఆర్మీకి ఏ విధంగా అయితే కండక్ట్ చేస్తానో సేమ్ అదే విధంగా కండక్ట్ అయితే చేస్తారు. అయితే బ్రదర్ ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, మనకు ఫిజికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు ట్రేడ్ టెస్ట్ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ట్రేడ్ టెస్ట్ వచ్చేసి క్లర్క్, సోల్జర్ క్లర్క్ అప్లై చేసిన వాళ్ళకు information technology, computer proficiency test ఇవైతే కండక్ట్ అయితే చేస్తారు. అంటే టైపింగు, బేసిక్ హార్డ్వేర్ నాలెడ్జ్, అదేవిధంగా సాఫ్ట్వేర్ యూజ్ ఏ విధంగా చేస్తున్నారు మొత్తం వాటికి నాలెడ్జ్ ఉందా లేదా మొత్తం చెక్ చేస్తారు. ఒకవేళ ట్రేడ్స్ మనకి అప్లై చేస్తే మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేస్తున్నారో అంటే ట్రేడ్స్ మీద మనకు కొన్ని ట్రేడ్స్ అయితే ఉంటాయి, సఫాయి కర్మచారి అంటే స్వీపరు అట్లా.
వాటిలో మీకు నాలెడ్జ్ ఉందా లేదా మీకు ఎస్ అంటే మనకు చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట ఇది. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు డీటెయిల్ ఆఫ్ రిక్రూట్మెంట్ జోన్స్ అనమాట. మన ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకు జోన్ 4 కిందకి అయితే వస్తారు. Andhra Pradesh, Gujarat, Kerala, Tamil Nadu, Maharashtra, Karnataka, Rajasthan, Telangana, Goa and union territories ఏవైతే ఉన్నాయో దాద్రా నగర్ హవేలీ, డావాన్ డయ్యూ అండ్ లక్షద్వీప్, పాండిచేరి ఇవన్నీ కూడా మనకు జోన్ 4 కిందకి అయితే వస్తాయి. ఇక్కడ జోన్ 4 కింద ఎక్కడైతే ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నారో మనం దానికి ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు అప్లికేబుల్ అయితే అవుతారన్నమాట. బట్ ఏంటంటే ఆంధ్ర అండ్ తెలంగాణకు సపరేట్ సపరేట్గా డేట్ అయితే ఇస్తారు, ఆ డేట్ మాత్రమే వెళ్ళాలి. అండ్ మనకు జోన్ 4 నోటిఫికేషన్ ఇది ప్రజెంటు అంటే మనకు జోన్ 1, జోన్ 2 అక్కడ నార్త్ సైడ్ కంప్లీట్ అయ్యాయి. జోన్ 4 అనేది మనకు ప్రజెంట్ ఇంకా నవంబర్ అని చెప్తున్నాడు కదా, మీకు ఆల్రెడీ ఇప్పుడు స్టార్టింగ్లో చెప్పాను. మనకు అది నోటీస్ అనేది రియల్ అయిందంటే కనుక అదే డేట్స్ ఉంటాయి. ఒకవేళ ఫేక్ ఉంటే కనుక మీకు ఫర్దర్గా మీకు అప్కమింగ్ డేస్లో మీకు కన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత బ్రదర్, మనకు 2025 నవంబర్ ఏవైతే డేట్స్ ఉన్నాయో నవంబర్ మనకు 14 కానీ అదేవిధంగా మనకు నవంబర్ 21వ తేదీన కానీ ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకు ఫిజికల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. Open rally, territorial army rally ఇది. సెంటర్ వచ్చేసి మనకు Belagavi, Karnataka. Location Rashtriya military school stadium. And 3 సెంటర్లకు సంబంధించిన అంటే 3 యూనిట్లకు సంబంధించిన వేకెన్సీ భర్తీ చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే TA army rally job కొట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు కంపల్సరీ మీరు ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి నుంచి రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. మనకి ఇంకా ఒక 2 మంత్స్ మాత్రమే టైం అయితే ఉందన్నమాట. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత బెటర్. ఎందుకంటే అక్కడ రన్నింగ్ అనేది ఎంత తక్కువ టైమింగ్లో రన్నింగ్ కొడతారో వాళ్ళు మాత్రమే తీసుకుంటాడు. అక్కడ ఇచ్చినటువంటి టైమింగ్లో మాత్రం వాళ్ళైతే పెట్టరు కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక ఫైనల్కి వచ్చేసి ఇంత బ్రదర్, మీకు ఇంకా ఏమైనా డౌట్ కింద కామెంట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా మన వీడియోని ఎవరైతే ఎండ్ వరకు చూసారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.